అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka వచ్చిందంటే ముచ్చట మునుపెట్టి చెప్తది. ఊళ్ళ గుడి కడుతున్నామంటే ఒక 5,000 ఇచ్చి పక్కాగా పబ్లిసిటీ చేసుకునే కాలం ఇది. కానీ కోట్ల కోట్ల విరాళాలు ఇచ్చినా ఒక్కరు కూడా చెప్పరు. ఎందుకు కావచ్చు నల్లా? ఏం గూడుపుటాన్ని దాగుంది దీంట్లో? ఏడ జరిగింది కథ? అశ్ని కథ సలగుండా చూడరాదురి మీరే. ఎన్నికల బాండ్లు ముమ్మాటికి రద్దు చేయవలసిందేనని Supreme court ఆర్డర్ వేసింది. ఇక ఇప్పటిదాకా ఎన్ని ఎన్నికల బాండ్లు అందినాయో అవన్నీ ఎన్నికల సంఘానికి అప్పచెప్పాలని పార్టీలకు ఆర్డర్ వేసింది పెద్ద కోర్టు. అసలు ఎన్నికల బాండ్లు అంటే ఏందో ఎరికేనా? ఒక్క మాటలో చెప్పాలంటే రాజకీయ పార్టీలకు ఇచ్చే సీక్రెట్ చందాలన్నట్టు, బాండ్ పేపర్ అన్నట్టు. అంటే మనం ఎవరికన్నా అప్పు తీసుకుంటే రాపించుకునే ప్రామిసరీ నోట్ అసొంటిది. ఈ ప్రామిసరీ నోట్ల అప్పు తీసుకున్న వాళ్ళ పేరు, అప్పు ఇచ్చిన వాళ్ళ పేరు, ఎంత వడ్డీకి తీసుకుంటున్నామో ఇక ఇవన్నీ రాసి సంతకాలు పెట్టి ఉంటాయి. కానీ ఎన్నికల బాండ్ల మీద విరాళం ఇచ్చిన వాళ్ళ పేరు ఉండదు, అలా కంపెనీ పేరు కూడా ఉండదు, ఏది ఉండదు. ఇక ఎవరికి ఇస్తున్నామో ఏ పార్టీకి ఇస్తున్నామో కూడా తెలియదు. అయితే ఈ ఎన్నికల బాండ్లను ఎస్బీఐ బ్యాంకు అమ్ముతది. ఇంట్లో 1000 రూపాయలు, 1,00,000 రూపాయలు, కోటి రూపాయల దాకా బాండ్లు ఉంటాయి అన్నట్టు. అయితే గిడ కొనుక్కొని వాళ్ళకు నచ్చిన పార్టీలకు ఇస్తారు. ఇక అక్కడికున్నప్పుడు గా బాండ్ తీసుకున్న పార్టీలు బ్యాంకులు ఇస్తే పైసలు ఇస్తారు. ఎంత ఇచ్చిండ్రు, ఎవరు ఇచ్చిండ్రు అనే ముచ్చట పార్టీలు బయటికి చెప్పే అవసరం లేదని మోడీ సర్కారు 6 ఏళ్ల కింద అంటే 2018లో ఒక పథకం తీసుకొచ్చింది. ఇంకా ఈ విరాళాలు ఇచ్చిన పైకానికి ట్యాక్స్ కూడా కట్టే పని లేదు. ఇంకేముంది, పథకం వచ్చిన కాడ నుంచి 100కి 90% ఒక బీజేపీ గుటికే చేరినాయి. ఇక కడమ పార్టీలకు ఉత్త 10% అందినాయని ఖుద్దుగా నేనో నువ్వో కాదు, ఏడీఆర్ వాళ్ళు ఒక నివేదికలో చెప్పుకొచ్చిర్రు. అయితే ఇందులో ఒక్క సిపిఎం పార్టీ ఎన్నికల బాండ్లను రూపాయి కూడా తీసుకోలేదు. ఇక ఈ పథకము అవినీతిని చట్టబద్ధం చేసిందని కూడా గా పార్టీ చెప్పుకొచ్చింది. అంటే ఎవరు పవర్ లో ఉంటే వాళ్లకు పైసలు ఇచ్చి పనులు చేపించుకోడు అన్నట్టు. దీన్నే ఇంగ్లీష్ లా క్విడ్ ప్రోకో అంటారు కదా. మళ్ళా అది కూడా సీక్రెట్. ఊరు పేరు, కంపెనీ పేరు, ఆఖరికి టాక్సీ కూడా కట్టులేదాయే, అంత సీక్రెట్ లెక్కలేనాయే. చల్ గిదేం కదా అని సిపిఎం, ఏడీఆర్, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు జయ ఠాకూర్ గిట్లా కొంతమంది కలిసి సుప్రీంకోర్టుకు పోయిండ్రు. ఏండ్ల కమాన్ ఎంక్వైరీ చేసి ఈ ఎన్నికల బాండ్లను రద్దు చేయాలని Supreme court తీర్పిచ్చింది ఫిబ్రవరి 15వ తారీఖు నాడు.
మరి పథకం తెచ్చిన కాడ నుంచి బీజేపీ పార్టీ ఆస్తులేమో గుట్టలు గుట్టలుగా పెరిగినాయి. ఇంకో దిక్కు దేశంలో కార్పొరేట్ కంపెనీల ఆస్తులు కూడా ఆకాశాన్ని అందుకోబట్టే. ఇక పేదల పరిస్థితి అయితే అద్మానం అయిపోయి బిచ్చం ఎత్తుకోవాల్సిన గతి వచ్చింది. ఇప్పుడు సుప్రీం ఇచ్చిన తీర్పుతోని రాజకీయ పార్టీలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని బుద్ధి తెచ్చుకోవాలి. విరాళం ఇచ్చిన దాత పేరు, ఇచ్చిన పైసలు ఏ పార్టీకి ఇస్తుర్రో తెలవకుండా సీక్రెట్ గా గీ తతంగాలు నడపడము అవినీతి అనరా అని మాజీ చీఫ్ ఎన్నికల కమిషనరు టిఎస్ కృష్ణమూర్తి సారు గరమయ్యిండు. అయినా బీజేపీ కింద పడ్డా పైసయి మాదేనని, ఈ పథకాన్ని మేము నల్లధనాన్ని అరికట్టేందుకే తీసుకొచ్చినామని బీజేపీ అధికార ప్రతినిధి నళినా కోహ్లీ చెప్పుకొచ్చిండు. ఇక అంత కుల్ల కుల్లనే ఉండాలనే ఈ పథకం తీసుకొచ్చినామని ఇంకో బీజేపీ మాజీ కేంద్ర మంత్రి రవిశంకర్ ప్రసాద్ చెప్పుకొచ్చిండు. కానీ కుల్ల కుల్ల ఉండడం అంటే ఎవరిచ్చిండ్రు ఎవరికి ఇచ్చిండ్రు అనేది పక్కా లెక్కలు జనానికి తెలవాలి. కానీ ఇది బయటికి రాకుండా ఎవరికి తెలవకుండా లోపట లోపటనే ఈ సీక్రెట్ కథలు నడుపుడు కరెక్ట్ కాదు కదా. అయితే మార్చి 13 కల్లా ఎవరెవరు ఎన్నెన్ని పైసలు ఏ ఏ పార్టీలకు ఇచ్చిండ్రు అనేది ఎన్నికల వెబ్సైట్లలో పెట్టాలని ఆర్డర్ వేసింది Supreme Court. ఇక చూడురి దెబ్బ, నిజంగా 13 తారీఖు నాడు ఏ కుబేరుడు కమలం పార్టీకి ఎన్ని కోట్లు ఇచ్చిండ్రో బయట పడితే తేలుతుంది కదా అసలు దొంగలు ఎవలో. ఇక మరి ఇప్పుడు Supreme Court ఇచ్చిన ఈ తీర్పును కూడా అల్లిని బిల్లి బిల్లి నల్లి చేసి ఆఖరికి అమలు కాకుండా ఆర్డినెన్స్ కూడా తీసుకొస్తుందో ఏమోనని అనుమానపడుతున్నారు రాజకీయ మేధావులు, విశ్లేషకులు. మరి దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసడం మర్చిపోకుర్రి. గిదులా ముచ్చట మళ్ళీ రేపటి ఏకదం ముచ్చటతో మళ్ళీ కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండరు T10.